హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే రసం అయితే తయారు చేసుకుందామండి. ఎప్పుడు చేసే రసం కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా తయారు చేయండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రసం అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా రసాన్ని ప్రిపేర్ చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోండి. అలాగే ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పీచులు పిక్కలు ఏమి లేకుండా చూసుకొని చింతపండుని ఈ విధంగా రెబ్బలు ఒలుచుకోవాలండి. ఇలా ఈ చింతపండు రెబ్బలు ఒలుచుకోవడం వల్ల చింతపండు అనేది త్వరగా నానుతుంది మనకు.
ఇప్పుడు.
ఇందులో కొంచెం నీళ్ళను పోసుకొని ఈ చింతపండుని శుభ్రంగా కడుక్కోవాలండి. మనం ఎప్పుడు కూడా చింతపండు అనేది ముందు ఒకసారి కడిగిన తర్వాత వాడుకోవాలి. చింతపండులో కూడా డస్ట్ అనేది ఉంటుందండి. ఒకసారి చింతపండుని ఈ విధంగా కడిగేసుకోండి. ఇలా చింతపండుని తీసి ఆ నీళ్ళన్నిటిని పారబోసి చింతపండుని మళ్ళీ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజులో ఉన్న రెండు బాగా పండిన టమాటాలని ఇలా తొడుములు తీసుకొని ఈ టమాటాలను కూడా గిన్నెలో వేసుకోవాలి. మీరు పెద్ద టమాటా తీసుకుంటే ఒకటి తీసుకోండి, ఒకటి పెద్దదైతే సరిపోతుందండి. నా దగ్గర చిన్నవి ఉన్నాయి, చిన్నవి రెండు వేసాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకొని ఇప్పుడు ఈ చింతపండుని బాగా నాననివ్వాలి. ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ చింతపండు నానబెట్టిన గిన్నె పక్కన పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ అన్ని మెంతులు వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఇక్కడ మిరియాలు వేసా కాబట్టి నేను ఒక నాలుగు ఎండుమిర్చి వేసాను. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక one and half tablespoon వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని వీటన్నిటినీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయకూడదండి. చూడండి, కొంచెం బరకగా ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి రసానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి స్మెల్ పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం ఎటువంటి రసం పౌడర్లు యూజ్ చేయమండి. ఇది మసాలా వేసి మనం రసాన్ని అయితే ప్రిపేర్ చేస్తాము. తర్వాత గిన్నెలో చింతపండు నానబెట్టాం కదండి, ఈ టమాటాలు చింతపండు అంతటిని బాగా ఈ విధంగా చేత్తో కలుపుకోవాలండి. మిక్సీలో వేయకూడదు, ఇలా చేత్తో కలిపితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చింతపండు అలాగే టమాటా అంతా కూడా బాగా నలిగిపోయే ఇలా కలుపుకోవాలి మనం. టమాటాలు చింతపండు అంతా ఈ విధంగా పిసికిన తర్వాత టమాటా నీళ్ళు అయితే ఇలా ఉంటాయండి. మీకు అవసరమైతే ఇలా ఉంచేసుకోండి, లేదంటే కనుక ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే ఈ టమాటాలు అలాగే చింతపండు తక్కువలు ఏమన్నా ఉన్నా కూడా మనకి విడిగా సపరేట్ అయిపోతాయండి. నేనైతే వడగట్టనండి. ఇలా అక్కడక్కడ టమాటా ముక్కలు తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అన్నిటినీ కూడా ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కనుక వడకట్టుకోండి, నేనైతే అలా డైరెక్ట్గా వేసేస్తాను. తర్వాత అవి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిర్చి కరివేపాకు కూడా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా మొత్తం కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఇవన్నీ మాడినాయి అనుకోండి రసం అనేవి టేస్ట్ మారిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే రసం అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మార్చనివ్వద్దు. ఇది మాడిందంటే కనుక రసం టేస్ట్ అంత బాగోవండి. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా రసం నీళ్ళను కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోండి. ఒకవేళ మీకు సరిపోకపోతే తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా ఇందులో మనం కారం వేయాల్సిన అవసరం ఏం లేదండి. మిరియాలు వేసాము, అలాగే ఎండుమిర్చి వేసాం కదండి, ఇందులో కారం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఘాటు తగ్గింది అనుకుంటే ఇందులో కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఈ రసం అనేది మరీ పుల్లగా ఉండకూడదు, అలా అని పులుపు తగ్గినా కూడా టేస్ట్ బాగోదండి. చూసుకొని మీరు పులుపుకు తగ్గట్టు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే కనుక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసానండి. ఒక గ్లాస్ ఏమో టమాటా చింతపండు నానబెట్టాను, ఒక గ్లాస్ నీళ్ళేమో తర్వాత రసం టమాటా రసం పోసిన తర్వాత పోసాను. మొత్తం రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసానండి. ఇంకా ఉప్పు అనేది చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. ఈ రసం మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. మరీ మరిగితే మాత్రం టేస్ట్ బాగోవు, ఎందుకంటే మనం మసాలాలన్నీ యాడ్ చేసాం కదా. ఒక్క పొంగు వచ్చేదాకా ఉంచుకుంటేనే కాస్త చిక్కగా ఉంటాయి. కొంచెం మరిగించారనుకోండి మరి చిక్కగా అయిపోతాయండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మీకు ఉప్పు కారం అనేది చూసి సరిపోకపోతే ఉప్పు కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. కొంచెం పుల్లగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కలుపుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ. మీరు ఇలా ట్రై చేయండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా వేరే కర్రీతో కూడా పని ఉండదండి. చక్కగా అన్నం మొత్తం ఈ రసంతోనే తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయండి. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. వేడి వేడి అన్నంలో ఈ రసం పోసుకొని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కాస్త మిరియాలు అవి తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. స్పైసీ ఎక్కువ లేకుండా ఉంటుందండి. చిన్నపిల్లలు ఎక్కువ తినలేరు కదా. టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.